హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రత్యేకమైన శ్రీరంగాపురం ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లాలో పెబ్బేర్కి దగ్గరలో ఈ ఆలయం ఉంది. వనపర్తి జిల్లా నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఊరు పేరు శ్రీరంగాపురం. ఈ ఊరిలో ప్రత్యేకమైన శ్రీరంగనాథుని ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంది, చాలా పురాతనమైనది. శిల్పకళ నైపుణ్యం ఈ ఆలయంలో చాలా బాగుంది. ఈ ఆలయంలో ఎక్కువగా షూటింగ్స్ జరుగుతాయి. ఈ ఆలయంలో చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. మేము చాలా సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఈ ఆలయం చాలా పెద్దగా చాలా బాగుంది. ఈ ఆలయానికి దగ్గరగా చెరువు ఉంటుంది. ఈ ఆలయంకి చుట్టూ ఉన్న చెరువును రంగసముద్రం అంటారు. ఈ ఆలయంలో రంగనాథ స్వామి సేద తీరుతున్నట్టు కొలువై ఉంటారు. ఈ ఆలయం లోపల శిలాకల్ప నైపుణ్యం చాలా బాగుంది. చాలా పెద్దగా ఉంది ఆలయం. ఈ ఆలయంలో కింద భూగర్భంలో 3 అంతస్తుల భవనంలో బంగారు రేకుతో వజ్రాలు, పచ్చలు, కెంపులు, ముత్యాలతో తయారు చేసిన అమ్మవారి చిత్రపటాలు, రాముల వారి చిత్రపటాలు, కృష్ణుని చిత్రపటాలు, శివునికి సంబంధించిన చిత్రపటాలు అన్నీ కొలువై ఉన్నాయి. ఈ వీడియోనంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రంగనాథ స్వామి గర్భగుడి పక్కనే అమ్మవారి ఆలయం ఉంది. ఆలయం వెలుపల చాలా విశాలంగా సేద తీరడానికి చాలా పెద్దగా ప్రదేశం ఉంది. రాజుల కాలంలో స్థాపించిన ఆలయం కాబట్టి అప్పుడు రోలు ఎలా ఉందో చూడండి. మేము ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వాతిముత్యం సీరియల్ షూటింగ్ జరుగుతుండే. మేము ఈ ఆలయానికి సాయంత్రం 5:30 నుంచి 6 మధ్యలో దర్శించుకోవడానికి వెళ్ళాము. అక్కడ నుంచి అమ్మవారిని, రంగనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత భూగర్భంలో ఉన్న మ్యూజియంను దర్శించుకున్నాము. దర్శించుకునే వచ్చే లోపల ఇక్కడ షూటింగ్ అంతా జరిగింది, చూడలేకపోయాము. ఈ ఆలయం మా అమ్మ వాళ్ళ ఊరు వనపర్తి, అక్కడ నుంచి 25 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కాబట్టి ఈ ఆలయాన్ని అప్పుడప్పుడు దర్శించుకుంటాము. వేసవి కాలంలో వెళ్ళినప్పుడు మా అమ్మ, నాన్న, మా పాపతో కలిసి ఈ ఆలయాన్ని దర్శించుకున్నాము. చాలా బాగుంటుంది ఆలయం. మీకు వీలైతే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ ఉన్న మ్యూజియం భూగర్భంలో ఉంది అన్నా కదా, ఆ మ్యూజియము అయ్యగారు మాకు వివరంగా చెప్పారు. అర్ధగంట సమయం నుంచి గంట సమయం ఈ మ్యూజియం అంతా వివరంగా తెలుసుకోవడానికి పడుతుంది. ఈ ఆలయంలో ప్రత్యేకంగా సంక్రాంతి నెలలో ధనుర్మాసంలో చాలా బాగా పూజలు జరుగుతాయంట. రథోత్సవము మార్చి నెలలో జరుగుతుంది.
ఇప్పుడు వచ్చే తొలి ఏకాదశికి చాలా వైభవంగా ఇక్కడ 108 కలశాలతో పూజలు నిర్వహిస్తారంట. వీలైన వాళ్ళు ఏకాదశి రోజు ఈ ఆలయాన్ని తప్పక దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయంట. ఈ ఆలయంలో ఉన్న రంగనాథ స్వామి చాలా మహిమగల రంగనాథ స్వామి ఆలయం అని చెప్పుకుంటారు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.